పీక వారి పెళ్లి పిలుపుకు మన గౌరవనీయులైన కూనంనేని సాంబశివరావు గారు ప్రత్యేకంగా హాజరయ్యి, అలాగే సాబీర్ పాషా గారు డైనమిక్ లీడర్ వారు కూడా హాజరయ్యి ఈ యొక్క దంపతులను ఆశీర్వదించి దండల మార్పిడి కార్యక్రమం చేసి ఎంతో వైభవంగా కార్యక్రమం జరిగింది. మా యొక్క పీక కృష్ణవారి కాందాన మొత్తము సారుకు ఎంతో ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. ఎక్కడెక్కడి నుండో వచ్చిన మా నియోజకవర్గ ప్రజలందరూ, మా చుట్టాలందరూ కూడా వచ్చి ఎంతో ఆట పాటలతోటి ఆహా ఎంత కన్నుల పండగగా పీకవారి ఇంటిలో మోహన్ అలాగే వదిన గారైన ఉమా గారు ఇద్దరి ఆధ్వర్యంలో పెద్దబాబు అఖిల్ గారు, ఇంకో చిన్న బాబు, వీళ్ళు సందడే సందడి, ఎంతో సందడిగా ఈ యొక్క పీకవారి ఇంట్లో ఈ పెళ్లి సందడి కార్యక్రమం జరిగింది. ఎంతో వైభవంగా డ్యాన్సులతోటి పాటలతోటి అబ్బాబాబా హైదరాబాద్ గచ్చిబౌలి కళ్యాణ మండపంలోని ఎంతో వైభవంగా కూడా అక్కడ కూడా ఆ మ్యారేజ్లో కూడా డ్యాన్స్ కార్యక్రమం జరిగింది. ఎంతో ఆటపాటలతోటి ఎంతో సరదాగా జరిగింది. ఈ యొక్క పీక మోహన్, పీక ఉమా వారి ప్రథమ పుత్రుడితోటి ఈ యొక్క కళ్యాణ మహోత్సవం ఎంతో రంగరంగ వైభవంగా జరిగింది. వారి దంపతులను ఎంతో విజయవంతంగా ఈ యొక్క పూజ అన్ని మంచి జరిగింది వారికి.